ఓం నమో స్త్రీ మాత్రే నమో నమ అందరికి నమస్కారాలమ్మా శత్రు మాణం ఘటనం ఏకం నివారణం సంహనం చేతబడి కనిష్ట ప్రయోగం శత్రు తాండవం కనిష్ట ఏక నిరబడి దుష్ట వారణం సంహనం చతుర్ముఖం మహాకాళి మాత శక్తి పీఠం ఆత్మస్వరణం శత్రు ఆత్మస్వరణం నేత్ర వారణం ఘర్షణం అమ్మా మీరు చూస్తున్న ఈ వీడియో చేతబడి చేసే విధానము చేసే ప్రయోగము నిష్టము మూలము కంఠము ఏకం నరభై దుష్ట వాహనము సంవరణము చేతపడి కనీదిష్ట ప్రయోగము ఎన్నెన్న చోట్ల చేపించుకుని మోసపోయి ఉంటే గురుగారికి ఫోన్ చేయండి సమస్య లేకుండా తొలగించుకోండి ఏ సమస్య పూర్తి పరిష్కారం గురువు మాత్రం లభిస్తుందమ్మా ఎన్నెన్న చోట్ల చేపించుకుని మోసపోయి ఉంటే గురుగారికి ఫోన్ చేసే సమస్యలు మొత్తం పూర్తిగా చెప్పండి పూర్తి నివారణం సంవరణం చేతపడి కనిదిష్ట ప్రయోగం నాశనం పరిపూర్ణ రక్త బలికరం యాగం ఏకం నివారణం కన్విష్టం మానదానం చేయడం జరుగుతుంది స్త్రీ పురుష వశగమం చేయడం గురువు గారికి ఫోన్ చేయండి సమస్యలను తొలగించుకోండి